అదే చెప్పారు. ఈ కేసు అది ఇంక ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకున్నారు.
తర్వాత ముఖ్యంగా నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పులివెందులకు వచ్చి ఒకటి ఓపెనింగ్ కూడా చేశాడు. అదేంటంటే మెడికల్ కాలేజీ హాస్పిటల్, తర్వాత మెడికల్ కాలేజీ అని ఓపెనింగ్ చేశాడు. తర్వాత మేము ఇప్పుడు మీకు ప్రధానంగా చెప్పేది ఏంటంటే, అసలు మెడికల్ పులివెందుల మెడికల్ కాలేజీకి సెంట్రల్ నుంచి పర్మిషన్ ఉందా లేదా అనేది మా క్వశ్చన్. అంటే ఎందుకు మీరు ప్రజలను మభ్యపెడుతూ తర్వాత ఈ రకంగా ఓపెనింగ్లు చేసి ఏదో మేము మెడికల్ కాలేజీ తెచ్చినాం, నువ్వు మెడికల్ కాలేజీకి డబ్బు ఏదో శాంక్షన్ చేసినావు, తర్వాత దాంట్లో కొంత పార్టు అది కట్టినారు, అవన్నీ వాస్తవమే. మేము అడిగేది ఏంటంటే ఆ మెడికల్ కాలేజీకి పూర్తి స్థాయిలో అన్ని పర్మిషన్లు ఉన్నాయా లేదా? ఒకవేళ పర్మిషన్ ఉంటే మేము ఏదన్నా మాట్లాడితే ఒక గ్యాంగ్తో మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిస్తారు కదా, ఆ గ్యాంగ్తో అయినా కూడా ఒకటి ప్రెస్ నోట్ అయినా రిలీజ్ చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పులివెందుల మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఉన్నట్లు అట్లీస్ట్ మీరంటూ స్పందించరు. మేము ఏం మాట్లాడినా కూడా పూర్తిగాని వాటికి ఎందుకు ఎన్ని చేస్తున్నారంటే రాబోయే తెలుగుదేశం పార్టీ కాబట్టి ఉన్నకాడికి మా హయాంలో ఏదో చేసినామనిపించుకోవాలని చేస్తున్నారంటే మీ మీ పార్టీ మీద భవిష్యత్తులో మీ పార్టీ అధికారంలోకి వస్తుందని మీ వాళ్ళకే నమ్మకం లేదనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేసి ఎంత దారుణమైన విషయం అంటే ఈ మధ్య మూడు వందల నలభై తొమ్మిది వర్కులకు ఒక నలభై నలభై ఐదు కోట్లతో ప్రతి పంచాయతీకి గ్రావెల్ లోడ్స్ ఇచ్చారు. ఆ గ్రావెల్ లోడ్స్ వచ్చి గ్రావెల్ లోడ్స్ అన్నీ కూడా నరేగాలో ఇచ్చారు, అంటే ఉపాధి హామీ పథకం కింద ఇచ్చారు. మంచికి ఓ పంచాయతీకి ముప్పై లక్షలు, ఇరవై లక్షలు వాని స్థాయిని బట్టి ఇచ్చారు. ఆ వర్కులన్నీ కూడా ఎలాంటి వారికి ఇచ్చారు ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో అంటే, ఇంతవరకు వాళ్ళకి ఏమీ కానీ లబ్ధి పొందకుండా పార్టీకి ఉండి వాళ్ళు అసంతృప్తిగా ఉండే వాళ్ళందరికీ ఆ అసంతృప్తిని రూపుమాపేదానికి మీకంతా గ్రావెల్ లోడ్స్ ఇస్తామని చెప్పి దాంట్లో నరేగాలో పెట్టి ఇచ్చారు. మేమనేది ఏంటంటే నిజంగా మీకు నిజంగా మీ వాళ్ళను అసంతృప్తి వాళ్ళని అందరికీ పాడాలు ఇచ్చినట్టు పెట్టచ్చు, తర్వాత నరేగాలో పెట్టినారు. ఓకే, అవన్నీ కూడా ఎలక్షన్ టైం దగ్గరకు వస్తాయి, మీరు తొందరగా చేసుకోండి అంటే వాళ్ళు హడావిడిగా మామూలుగా అయితే ఉపాధి హామీ పనులు మనుషులతో చేయాలి, అన్ని జేసీబీలు వాటితో పెట్టి పనులన్నీ కూడా కంప్లీట్ చేశారు. తర్వాత పనులన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ మెటీరియల్ కాంపోనెంట్కు పని దినాలు అన్నీ క్యాలిక్యులేట్ చేసి చేయాలి. ఇక్కడ పని దినాలకు అవన్నీ రా మెటీరియల్ కాంపోనెంట్ రాకుంటే కూడా పులివెందులను స్టేట్ యూనిట్గా తీసు పులివెందులను యూనిట్గా తీసుకుంటే అవన్నీ రావడం లేదని స్టేట్నే ఒక యూనిట్గా తీసుకొని, అంటే వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకునేదానికి స్టేట్ను కూడా యూనిట్గా తీసుకొని పని దినాలన్నీ క్యాలిక్యులేట్ చేస్తూ పెట్టినారు. ఇట్లా ఉండకూడదు, బిల్లు పెండింగ్ ఉంటే మాకు ఎలక్షన్ చేస్తారు అంతవరకు ఉండాలని ఒక దురుద్దేశంతో తర్వాత గ్రామస్థాయి నాయకులతో ఈ రకంగా గ్రామస్థాయి నాయకులతో ఈ రకంగా ఆడుకోవడం కూడా తర్వాత మంచి పద్ధతి కాదు. సింహాద్రిపురం మండలంలో నూట యాభై బోర్లు శాంక్షన్ అయితే ఒక్క కసనూరు పంచాయతీకి నలభై ఏడు బోర్లు వేసినారు. అంటే ఏంటి, ఆడ btech ravi వాళ్ళ ఊరు, ఇక్కడ ఇతను టార్గెట్ చేయాలా, ఇక్కడ గ్రామస్తులందరినీ బోర్లు ఇచ్చో వాళ్ళు ఇచ్చో మభ్యపెట్టి ఆ తర్వాత అందరినీ ఏదో రకంగా చేసుకోవాలా అని. అంటే నేను అనేది నూట యాభై అన్ని గ్రామాలకు పంచొచ్చు కదా, ఒక్క కసనూరునే టార్గెట్ చేస్తూ నలభై ఏడు బోర్లు ఇవ్వడం అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం కదా. అంటే ఇంక మిగతా ఊర్లలో ఎవరు కానీ మీకు తొంభై వేలు ఓట్లు వచ్చి మిగతా పంచాయతీల్లో మీకు ఎవరు కానీ ఓట్లు వేయలేదా? అంటే ఒక బీటెక్ రవినే టార్గెట్ చేసి కావాలంటే ఇతర పార్టీ మా వాళ్ళను మీ పార్టీలోకి కొందరు నాయకులను చేర్చుకుంటారు, ఇంకా వేరేటి వేరేటి అన్నీ చేస్తారు. ఒక బీటెక్ రవిని ఓడించేదానికి, ఒక బీటెక్ రవిని టార్గెట్ చేసి నన్ను ఒంటరివాణి చేసి చేసేదానికి ఇన్ని రకాల ప్రభుత్వ పథకాలన్నీ కూడా దుర్వినియోగం చేసి తర్వాత ఇంతగా ఇది చేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వచ్చేసి ప్రజలు కూడా బాగా ఆలోచిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మేము జనసేన బీజేపీ కలిసి తప్పకుండా కూడా ఇది చేస్తాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రేపు బీజేపీకి సంబంధించిన తాలూకాకు సంబంధించిన మొత్తం అందరు లీడర్స్ కూడా రేపు సాయంత్రం అంతా కూడా మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాము. అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళతో కూడా కలిసి మేము ఈ కార్యాచరణ ఎలా పోవాలి ముందుకని కూడా ఆ మీటింగ్ కూడా రేపు సాయంత్రం శశికి కూడా ఫోన్ చేశాను, శశిభూషణ్ రెడ్డికి. ఆయన అందరినీ ఇన్వైట్ చేసి ఆయన సలహాలతో కూడా మేము పులివెందుల్లో తెలుగుదేశం పార్టీని జనసేన బీజేపీ సహకారంతో ఒక కార్యాచరణ రూపొందించి ముందుకు పోయే విధంగా కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. ఏదో బా మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఎందుకు ఇట్లా ప్రజలను మభ్యపెట్టి, ఇంకోటి అది మెడికల్ కాలేజీ కానీ మెడికల్ హాస్పిటల్ కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిందా లేదా అనేది సూటిగా అడుగుతాను. మొత్తం మీకు కానీ పులివెందుల ప్రజలకు అందరికీ తెలుసు అది ఇంకా అసంపూర్తిగా ఉంది. అసంపూర్తిగా ఉన్న దాని వచ్చి ముఖ్యమంత్రి గారు ఎట్లా ప్రారంభోత్సవం చేస్తారు అంటే అర్థం ఏంటంటే మీరు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని గొప్పలు చెప్పుకుంటే మీరు తర్వాత ఎటు పులివెందుల మీ ప్రకారం ఎటు పులివెందుల ఎమ్మెల్యే మీరే, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరే. అటప్పుడు పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత తర్వాత ప్రారంభోత్సవము ఇవన్నీ చేసుకోవచ్చు కదా. ఇప్పుడే ఇంత హడావుడిగా పూర్తిగానేటి కూడా ఎందుకు హడావుడిగా తర్వాత ఇవన్నీ ప్రారంభోత్సవం చేస్తారంటే మీకు కూడా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే అనేది తెలుసు కాబట్టి మా ప్రాంతంలో మేమే అది శంకుస్థాపన శిలాఫలకం వేసుకోవాలని ప్రారంభోత్సవాలు పెట్టుకుంటూ ఉన్నారు. అంటే క్లియర్గా అర్థమవుతుంది మీకు కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ కాబట్టే మీరు అంటే పులివెందులో పూర్తిగానే వాటన్నిటికీ తర్వాత తర్వాత అదేం వార్డు డోలే.